మరి ఏ మత్తు కావాలి మనకి? బయట మద్యపాన దుకాణంలో దొరికే మత్తు అయితేనేమో శరీరం శుష్కించి క్షీణించి నశించి మరణిస్తారు. అదే భక్తి అనే మత్తుని భజన ద్వారా, కీర్తన ద్వారా, పాటల ద్వారా, పూజ ద్వారా, వ్రతం ద్వారా, సాధన ద్వారా, తపస్సు ద్వారా, ధ్యానం ద్వారా, మంత్ర జపం ద్వారా సాధన చేస్తూ ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తూ మైమర్చిపోయి నిత్యం తదేకంగా ఆ ఉన్మత్త స్థితి, ఉన్మత్తం అంటే మత్తులో మునిగిపోయి భగవంతుని యొక్క ధ్యాసలో మునిగిపోవడమే అసలైన మత్తు. ఈ మత్తు ఉంటే, ఈ ఉన్మత్తం ఉంటేనే మనిషికి మోక్షము. అంటే ఈ ఉన్మత్తం ఉన్నప్పుడు, ఈ మత్తు ఉన్నప్పుడు, భక్తి అనే మత్తు ఉన్నప్పుడు ప్రపంచ వాసనలు ఉండయి. అంటే నిత్యం పరమాత్మే, అంతటా పరమాత్మే ఉంది అనే ధ్యాసలో ఉంటాడు. మరి ఇలాంటి మత్తు సేవించినప్పుడు మరణాన్ని జయిస్తారు, శరీరం శుష్కించదు, శరీరం పటుత్వంగా ఉంటది, మనసు పటుత్వంగా ఉంటది, జ్ఞానం ఉంటది, ప్రజ్ఞానం ఉంటది, బ్రహ్మ జ్ఞానం ఉంటది, పరమాత్మే మన యందు ఉంటాడు. మరి ఏ మత్తు కావాలి జనాలకి ఇప్పుడు? అసలైన మత్తు, శాశ్వత మత్తు. ఎప్పుడైతే భగవంతుడి యొక్క ప్రకాశాన్ని మన లోపల అనుభవించామో అదే అసలైన మత్తు. దానిని ఒక్కసారి భజన, ఎక్కడన్నా భజన చేస్తుంటే ఆ పాట మన చెవులో పడ్డప్పుడు అది ఆ పాట యొక్క శబ్దం మనకు వినబడంగానే దాని అర్థం స్ఫురించినప్పుడు మన లోపల కలిగే ఆనందమే ఒక మత్తు. గుడికెళ్ళాం, గుడికెళ్తే ఆ గంట శబ్దం వింటే మనసు పులకరిస్తుంది, అదొక మత్తు. ప్రదక్షిణ చేస్తున్నాం, మనసారా భగవంతుని ధ్యానిస్తూ ప్రదక్షిణ చేస్తున్నాం, అదొక మత్తు. గుళ్ళో తీర్థ ప్రసాదాలు తీసుకున్నప్పుడు కళ్ళు మూసుకొని తన్మయత్వంతో పరమాత్మని ఆస్వాదిస్తూ ఆ శరీరం పైన రోమాలు నిక్కబొడుచుకుంటుంటాయి ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ పాజిటివ్ వైబ్రేషన్ వల్ల, అదొక మత్తు. అంటే ఎంత అఖండమైన మత్తు జ్ఞానంలోనే ఉంది, భక్తిలోనే ఉంది. ఈ భక్తి అనే మత్తును వదిలేసి జనాలందరూ పిచ్చోళ్ళలాగా బయట మత్తును వెతుక్కుంటున్నారు. కాదు, మన పూర్వీకులు, మన ఋషులు మనకు అందించిన భక్తి అనే మత్తును మనం స్వీ స్వీకరిస్తే మనమే పరమాత్మ, నిత్యం పరమాత్మతో రమించవచ్చు, పరమాత్మలో లయం కావచ్చు, పరమాత్మతో మత్తులో ఉండొచ్చు. అంటే ఉన్మత్త నిమిషోత్పన్న విపన్న భువనావళి, ఉన్మత్తంలో ఉండాలి. అంటే.